హలో ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఒక మంచి విషయం మీతో పంచుకోవడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. నా పేరు Nagaraj Sharma, LIC of India గత 24 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను. ఈ ఒక LICలో ఒక అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ వచ్చింది. ఈ ఇన్వెస్ట్మెంట్ ద్వారా మీరు పవర్ ఆఫ్ కాంపౌండింగ్ బెనిఫిట్స్ పొందుతారన్నమాట. ఇంతవరకు చరిత్రలో ఇంతవరకు ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ అనేది ఇంతవరకు ఇంట్రడ్యూస్ కాలేదు. ఇది చాలామందికి తెలియదు. అందుకే ఈ విషయం ద్వారా, ఈ వీడియో ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఈ పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అనేది ఎలా పనిచేస్తుంది అనేది ఒక చిన్న స్టోరీ చెప్పే ప్రయత్నం చేస్తాను. తద్వారా మీకు తేలిగ్గా అర్థమవుతుంది. ఇది చెప్పాలంటే నిజానికి ఒక పురాతనమైన స్టోరీ. చాలామంది చాలా రకాలుగా చెప్పారు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు పరిపాలించే టప్పుడు ఆయన సామంతరాజుల్లో ఒక సామంతరాజు, అతనికి చాలా గర్వం అన్నమాట. గర్వం అంటే అతన్ని చదరంగంలో అతన్ని ఎవ్వరూ ఓడించలేరని గర్వం. అయితే చాలామంది రాజులు అతన్ని ఓడించడానికి ప్రయత్నం చేశారు, ఓడించలేకపోయారు. అయితే ఒకరోజు ఆ రాజు తన రాజ్యంలో దండోరా వేయించి, నన్ను చదరంగంలో ఓడించిన వారికి నేను ఒక మంచి బహుమతి ఇస్తాను, ఏది కోరుకుంటే అది ఇస్తానని ప్రకటించాడు. అయితే ఈ శ్రీకృష్ణ పరమాత్ముడు ఇతని గర్వభంగం చేయాలనే ఉద్దేశంతో, గర్వాంధుడైన ఈ రాజుని గర్వభంగం చేయాలని ఉద్దేశంలో అతన్ని అంటే ఆ రాజు అతన్ని ఎవరు గెలవలేరనే గర్వం అనమాట. అందుకే ఈ ప్రయత్నం చేద్దామని శ్రీకృష్ణ పరమాత్ముడు అనుకుని పండితుని రూపంలో వస్తాడనమాట.
అయితే ఒకరోజు ఆ పండితుడు శ్రీకృష్ణ పరమాత్ముడు పేద పండితుని రూపంలో వస్తాడు. ఆ పండితుడు ఆ సభకు వచ్చి నేను మీతో చదరంగం ఆడటానికి సిద్ధమని చెప్తాడన్నమాట. అయితే ఆ రాజు ఆ పండితుని ఎలా గెలుస్తాడులే అనుకుంటాడు. అయితే మొత్తానికి పండితుడు చదరంగంలో రాజుని ఓడిస్తాడు. అయితే రాజు తన ముందు చెప్పినట్లు ఏం కావాలో అతను అది మీకు ఇస్తానని చెప్పాడు. అదేవిధంగా మీకు ఏం కావాలో మీకు ఇస్తాను అంటాడు. అప్పుడు ఆ పేద పండితుడు, నాకు మీ ధనం కానీ బంగారం కానీ వజ్రాలు కానీ ఏమీ అవసరం లేదు, కొద్దిపాటి ధాన్యం ఇప్పించండి, దాంతో నాకు తృప్తి చేసినట్లు అవుతుంది అంటాడనమాట. అప్పుడు ఆ రాజు, ఇంత చిన్న కోరిక కోరుతున్నావు, ఇంకా ఏమైనా కోరుకో ఇస్తాను అంటాడు. అప్పుడు ఆ పండితుడు, నాకు పెద్ద కోరికలు లేవు రాజా, నాకు మనం ఇప్పుడు ఆడిన చదరంగంలో మొదటి గడిలో ఒక బియ్యపు గింజతో మొదలుపెట్టి రెండవ గడిలో 2, రెండవ గడిలో 2కి 2, మూడవ గడిలో 3కి 3, నాలుగవ గడిలో 4కి 4, అంటే 16 గింజలు అన్నమాట, 16 బియ్యపు గింజలు అలా పేర్చుకుంటూ పెంచుకుంటూ ఇవ్వండి, అప్పుడు నాకు మీరు తృప్తి చేసినట్టు అవుతుంది అంటాడు. సరే, అప్పుడు ఆ రాజు సరే అలాగే కానివ్వండి అని తన మంత్రికి చెప్తాడు. వారు అలా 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 20వ గడి వచ్చేసరికి ఒక 10 లక్షల బియ్యపు గింజలు అవసరమైంది. అంటే 1 మిలియన్ బియ్యపు గింజలు అవసరమైంది, 10 లక్షలు బియ్యపు గింజలు అవసరమైంది. అలా అలా అతను 40వ గడిలో వచ్చేసరికి 1 ట్రిలియన్ అయిపోయింది. 1 ట్రిలియన్ అంటే 1 ట్రిలియన్ అంటే 100 మిలియన్స్. అలా అతను 64వ గడికి వచ్చేసరికి రాజుకి అప్పుడు తెలుస్తుందన్నమాట, నేను చాలా గర్వంగా ఏదో చెప్పాను, కానీ ఈ పండితుని కోరిక తీర్చడానికి నేను నా సర్వస్వం కోల్పోవలసి ఉంటుంది రావచ్చు అని అనుకుంటాడు. ఇట్లాగా 18 బిలియన్స్ 18 అలా గ్రెయిన్స్ అవసరం వస్తుందని తెలుసుకుంటాడనమాట. అంటే 64వ గడికి వచ్చేసరికి 460 బిలియన్ టన్స్ బియ్యం అతనికి ఇవ్వాలని తెలుసుకుంటాడు. అప్పుడు ఆ రాజు పండితుని కాళ్ళ మీద పడిపోతాడు, క్షమించమని వేడుకుంటాడు. అయ్యా, నేను ఏదో మీతో గర్వంగా చెప్పాను, కానీ మీరు నాకు గర్వభంగం చేశారు, క్షమించండి అని వేడుకుంటాడు. ఇది నా రాజ్యంలో అంత ధాన్యం లేదు అని అంటాడు. అప్పుడు ఏం అప్పుడు తన రాజ్యం అప్పుడు పండితుని రూపంలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్ముడు, నువ్వు ప్రతిరోజు గుడి దగ్గర బియ్యం పాయసం పంచడం ద్వారా, అందరికీ పంచడం ద్వారా నీకు మంచి జరుగుతుందని అంటాడన్నమాట. ఆ రాజు ఆ విధంగానే చేస్తాడు. సో ఇక్కడ నేను ఈ స్టోరీ ఎందుకు చెప్పాను అంటే పవర్ ఆఫ్ కాంపౌండింగ్ గురించి మీకు చెప్పాలని, మీకు అర్థం అవ్వాలని అనిపించింది. My dear friends, ఈ కాంపౌండింగ్ గొప్పతనం ఏంటంటే మన రూపాయి కాంపౌండింగ్ ఇంట్రెస్ట్లో, అంటే మన రూపాయి కాంపౌండింగ్ ఇంట్రెస్ట్లో కనుక ఉన్నట్లయితే మన డబ్బు అనేది ఎలా పెరుగుతుందో మీరు ఊహించలేరు అన్నమాట. అంటే మీరు ఇమాజిన్ చేయలేరు. నేను మీకు ఇప్పుడు ఒక ఇమేజ్ చూపిస్తాను చూడండి, దానిలో మీకు అర్థం అవుతుంది. ఇప్పుడు మీరు గనక అలాంటి ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీరు చాలా అదృష్టవంతులు అన్నమాట. చాలా చాలా అదృష్టవంతులు. అంటే lic ద్వారా మీకు అలాంటి అద్భుతమైన అవకాశం ఉంది. ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ఇది. అలాగే గవర్నమెంట్ గ్యారంటీగా ఉంది. మీ జీవితాంతం మీ లేదా మీ పిల్లల కోసం అయితే వారి జీవితాంతం రెగ్యులర్ ఇన్కమ్ వచ్చే విధంగా చేసుకోవచ్చు. అలాగే lic కూడా కమిట్మెంట్ ఇస్తుంది, రెగ్యులర్గా ఇచ్చే విధంగా కమిట్మెంట్ ఇస్తుంది. ఇది ఫ్యామిలీకి సంబంధించిన ప్రొడక్ట్, ఫ్యామిలీలో అందరూ చేసుకోవచ్చు. ఫ్యామిలీ ప్రొడక్ట్ అనే చెప్పాలి, ఫ్యామిలీ ఇన్వెస్ట్మెంట్ అనే చెప్పాలి. అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి అంటే 90 డేస్ ఉండాలి, 65 ఇయర్స్ వచ్చిన వారు దాకా, ఇక మీరు 5 నుండి 16 సంవత్సరాల దాకా షార్ట్ టర్మ్ అంటే 5 సంవత్సరాలు కట్టి షార్ట్ టర్మ్ అడుగుతూ ఉంటారు, 5 ఇయర్సే కడతాము అన్న విధంగా అడుగుతుంటారు. అలాగే 16 సంవత్సరాలు, మ్యాక్సిమం 16 సంవత్సరాల దాకా కూడా మనం పెట్టుకునే అవకాశం ఉంది. లాంగ్ టర్మ్ వెసులుబాటు ఉంది. దీనిలో వండర్ఫుల్ విషయం ఏంటంటే మీ బీమా మొత్తానికి 10% of rate of guaranteed ఉంది. అంటే మీరు లక్షకి 10,000 గ్యారంటీ అనమాట. మీరు ఎన్ని లక్షలు బీమా తీసుకుంటే అన్ని లక్షలు 10%, 10 లక్షలు తీసుకుంటే 1,00,000 రూపాయలు గ్యారంటీ లైఫ్ టైము. ఇది చాలా పెద్ద ప్రామిస్ కదా. ఇది ఎవరు ఇవ్వలేరు, ఎవరు చేయలేరు. Life time 10% guarantee returns అంటే ఇది ఒక పెద్ద ఛాలెంజ్ అనమాట. lic కి ఇది పెద్ద ఛాలెంజ్ అనే చెప్పవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే ఒక 10 లక్షల పాలసీ తీసుకున్నారనుకో మీరు, మీకు ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు వస్తూనే ఉంటుంది 100 సంవత్సరాల వరకు. ఇది ఒక ఆప్షన్. రెండో ఆప్షన్ ఏంటంటే మీరు ఆ వచ్చే 1,00,000 రూపాయలు ఎవ్రీ ఇయర్ వద్దు, ఆ డబ్బు ఆ వచ్చే 1 lakh మీ దగ్గరే అంటే lic దగ్గరే ఉండనిస్తే దాని మీద 5.5 కాంపౌండింగ్ గ్యారంటీడ్ ఇంట్రెస్ట్ lic ఇస్తుంది. ఇది ఎవ్రీ ఇయర్ కాంపౌండ్ అవుతూ అవుతూ ఉంటుంది. అలా ఒక 10 ఇయర్స్ పాటు హోల్డ్ చేశారనుకోండి, చాలా పెద్ద మొత్తంలో మీరు విత్డ్రా చేసుకోవచ్చు. దాంట్లో 75%. ఆ నెక్స్ట్ ఇయర్లో మళ్ళీ 75% తీసుకోవచ్చు. ఇలా మీకు ప్రతి సంవత్సరం వచ్చే ఆ 10% సమ్ అంటే 10% 1,00,000 రూపాయలు సమ్ అష్యూర్డ్ మీద అంటే బీమా మొత్తం మీద వచ్చే 1,00,000 రూపాయలు మీరు 10 ఇయర్స్ తర్వాత అప్పుడు ఆ బ్యాంకులో ఆ రోజుల్లో ఆ బ్యాంక్స్లో ఏ 2% వస్తూ ఉంటుంది. ఆ వచ్చే 1,00,000 రూపాయలు బ్యాంక్స్లో పెడదామంటే అప్పుడు ఆ రోజుల్లో 2% వస్తుండొచ్చు. ఇప్పుడు ట్రెండ్ ఎలా నడుస్తుందంటే డౌన్ ట్రెండ్లో నడుస్తుంది ఇంట్రెస్ట్ రేట్స్ బ్యాంక్స్లో. ఒక 10 ఇయర్స్ తర్వాత, 20 ఇయర్స్ తర్వాత మీకు ఇదే ఇంట్రెస్ట్ బ్యాంక్స్లో ఇస్తారా? ఇవ్వరు. ఇప్పుడు వచ్చే ఇంట్రెస్ట్ కూడా రాదు, 2% ఎంతో రావచ్చు. అప్పుడు ఆ వచ్చే అమౌంట్ మీరు ఆ వచ్చే 1,00,000 రూపాయలు మీకు వచ్చే 1,00,000 రూపాయలు lic లో ఉంచడం ద్వారా మీకు 5.5 కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే మీకు ఎంత మంచి జరుగుతుందో మీరే ఆలోచించండి.
ఫ్రెండ్స్, ఏదైనా మీకు ఒక మంచి విషయం చెప్దామనే ప్రయత్నం చేశాను. ఏదైనా మీరు సర్వీస్ కావాలంటే నాకు కాల్ చేయవచ్చు. మీ ఏదైనా ఉంటే మీరు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. ముందు ముందు ఒక మంచి విషయాలు మీతో షేర్ చేయాలని ఉత్సాహం ఉంటుంది. మీకు ఏ డౌట్స్ వచ్చినా నాకు మెసేజ్ చేయండి, లేదా కామెంట్ చేయండి, లేదంటే Mail చేయండి, నేను రెస్పాన్స్ అవుతాను. Okay friends, thank you.